ఓ మునులారా, పూర్వం ఒకనాడు కూడా నారదుడు శ్రీ మహావిష్ణువును ఇదే విధముగా అడిగినాడు. ఆ విషయాన్ని చెప్పుతాను వినండి అన్నాడు. పూర్వం ఒకనాడు నారద మహాముని అన్ని లోకాలను తిరుగుచూ మార్గాదేశమున భూలోకానికి వచ్చినాడు. అంతటా ఆ నారద మహాముని భూలోకముల మానవులు పడుతున్న కష్టములను చూచినాడు. వీరికి ఆ కష్టములు ఏ విధంగా పోతాయని ఆలోచించుకుంటూ విష్ణులోకానికి వెళ్ళినాడు. ఓ నారద మహాముని, విష్ణులోకములో చతుర్భుజుండు అగు తెల్లని శరీర ఛాయ గలవాడగు శంఖము, చక్రము, గద, పద్మము మొదలైన అలంకారాలతో ఉన్నవాడగు శ్రీహరిని చూచి ప్రార్థించినాడు. ఏ విధంగా అంటే, అయ్యా, వాక్కుతో వివరించుకోవడానికి కానీ శక్యము కానీ అతీతమైన రూపము గలవాడా, ఆది మాధ్యాంతరహిత సుగుణాత్ముడైనటువంటి భక్తుల బాధలు తొలగించినట్టి శ్రీమన్నారాయణ, నీకు భక్తితో నమస్కారం చేయుచున్నాను అన్నాడు. అందులకు ఆ శ్రీహరి, ఓ నారద మహాముని, నీవు వచ్చిన కారణమేమి? నీ కోరిక చెప్పుము, తీరుస్తాను అన్నాడు. నారదుడు శ్రీ మహావిష్ణువును చూచి, జగద్రక్షక, భూలోకముల మానవులు అనేక సంవత్సరాల నుండి కూడా అనేక విధాలుగా కష్టాలు అనుభవించుతున్నారు. వాళ్ళకు ఆ కష్టాలు పోవాలి అంటే ఏమైనా ఉపాయం ఉంటే తెలుపండి అని ప్రార్థించినాడు. అందులకు ఆ శ్రీహరి ఈ విధముగా చెప్పుచున్నాడు. ఓ నారద మహాముని, నీవు చక్కని విషయాన్ని అడిగినావు. అందులకు ఒక వ్రతము ఉన్నది. అది ఏ శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము. ఈ వ్రతము చేసుకున్న సకల ఐశ్వర్యములు కలుగుతాయి. అటు తర్వాత సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, స్వర్గలోకములు కూడా పొందుతారు అని తెలిపినాడు. అది విని నారదుడు ఈ విధముగా అడుగుచున్నాడు. ఓ శ్రీహరి, ఈ వ్రతాన్ని చేయటం వలన ఏమి ఫలితము వస్తుంది? ఈ వ్రతం ఏ విధముగా చేసుకోవాలి? దానిని ఇదివరలో ఎవరైనా చేసుకున్నారా? ఆ విధంగా చేసుకుంటే అది ఎంతయో కూడా నాకు తెలపండి అని అడిగినాడు. అందులకు శ్రీహరి ఈ విధముగా చెప్పుచున్నాడు. శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము సకల దుఃఖాలను కష్టాలను తొలగిస్తుంది, ఐశ్వర్యాలను కలగజేస్తుంది, సంతానం లేకుంటే సంతానం కలగజేస్తుంది, వివాహం కాని వారికి కూడా వివాహాన్ని జరిపిస్తుంది, అన్ని విషయాల్లో కూడా జయప్రదముగా ఉంటుంది. అంతేకాకుండా ఈ వ్రతాన్ని చేసుకునేవారు వైశాఖ మాసమున కానీ, మాఘ మాసమున కానీ, కార్తీక మాసమున కానీ, లేదంటే ఏదైనా ఒక శుభ రోజున కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చును. అదేవిధంగా కూడా కష్టాలు వచ్చినప్పుడు కూడా ఈ వ్రతాన్ని చేసుకున్న ఆ కష్టాలెల్లా తొలగిపోయి జయము కలుగుతుంది అని తెలిపినాడు.
నారద మహాముని ఈ వ్రతమును శక్తి ఉన్నవారు నెలకొక్కసారి చేసుకోవచ్చును, లేదంటే సంవత్సరానికి ఒకసారి కూడా చేసుకోవచ్చును. ఎవరి శక్తిని బట్టి వారు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చును అని తెలిపినాడు. అంతేకాకుండా ఈ వ్రతాన్ని చేసుకునేవారు పూజా స్థలమును గోమయముతో అలికి శుద్ధి చేసుకోవాలి. వరిపిండి మొదలైన ఐదు రంగుల చూర్ణాలతో ముగ్గులు పెట్టి దానిపై ఒక కొత్తని నూతన వస్త్రాన్ని ఉంచుకోవాలి. దానిపై బియ్యమును పొయ్యాలి. ఆ బియ్యంపై కలశాన్ని ఉంచుకోవాలి. ఆ కలశాన్ని వెండితో కానీ, రాగితో కానీ, ఇత్తడితో కానీ, ఆ విధంగా కాకుంటే మట్టితో కూడా తెచ్చుకొని కలశాన్ని పెట్టుకోవలేను. అంతకు మించి తక్కువ చేయరాదు. ఆ కలశం మీద మరలా కూడా ఒక కొత్త వస్త్రాన్ని ఉంచుకోవాలి. ఆ వస్త్రాల మీద శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క ప్రతిమను ఉంచుకోవాలి. ఆ ప్రతిమను బంగారముతో కానీ, అంటే ఒక కలశము బంగారముతో కానీ, అర్ధ కలశము బంగారంతో కానీ, లేదా తుదకు పావు కలశం బంగారంతో కూడా చేయించుకొని ఆ కలశం మీద ఉంచుకోవాలి. ముందుగా విఘ్నేశ్వరుని పూజ, గౌరీదేవి, నవగ్రహ, అష్టదిక్పాలక, పంచలోక, ప్రథమ కలశ దేవత పుణ్యావాచనము చేసుకొని అటు తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామికి పంచామృతాలతో అభిషేకము చేసుకొని షోడోపచార పూజ చేసుకోవలేను. ఈ పూజను చేసుకు ఆ విధముగా పూజ జరిపించుకోవలేను. నాలుగు వర్ణాలు వారు కూడా ఈ పూజను చేసుకోవచ్చును. నాలుగు వర్ణాలు వారు అనగా శూద్రులు, వైశ్యులు, బ్రాహ్మణులు కూడా చేసుకోవచ్చును. బ్రాహ్మణులు అయిన వారు ఈ వ్రతాన్ని పౌరాణిక రూపంలో చేసుకుంటారు. బ్రాహ్మణులు కాని వారు కథ రూపంలో కూడా ఈ వ్రతాన్ని చేసుకుంటారు. ఈ వ్రతాన్ని చేసుకునేవారు బ్రాహ్మణులు పిలుచుకోవాలి, బంధువులను పిలుచుకోవాలి. ఎవరి శక్తానుసారమును బట్టి వారు పిలుచుకొని వాటికి కావలసిన యొక్క పూజా సామాగ్రిని తీసుకోవాలి. ఆ పూజా సామాగ్రి అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేకుంటే బియ్యము నూక, చక్కెర లేకుంటే బెల్లము, ఇవి అన్నీ సమానముగా అనగా షేరుంబావు చొప్పున అంటే కిలంబావు చొప్పున చేర్చి ప్రసాదము తయారు చేసి స్వామికి నైవేద్యములు జరపాలి. ఆ విధముగా నైవేద్యములు పిమ్మిన నైవేద్యములు పెట్టిన తర్వాత బ్రాహ్మణులకు దక్షిణలిచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రులతోడను కలిసి భోజనం చేసి తర్వాత స్వామివారికి నృత్యములు గీతములు చేయవలెను. ఇది స్కాంద పురాణ రేవాఖండ శ్రీ సత్యనారాయణ స్వామి ప్రథమోధ్యాయ సమాప్తాః. పూలు పెట్టి నమస్కారం చేసుకోండి. జై బోలో సత్యనారాయణ స్వామికి. ఒక కొబ్బరికాయలు కొట్టండి. జై బోలో సత్యనారాయణ స్వామికి.